నా పేరు డాక్టర్ భిక్షపతి. నేను మెడిసిన్లో అసోసియేట్ ప్రొఫెసర్, జనగామ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నా. మిత్రులారా, నా చేతిలో ఉన్నటువంటి సర్పం ఏదైతే ఉందో ఇది రక్త పెంజర్ అంటారు. దీనిపైన ఇది చాలా కొద్దిగా హైట్ తక్కువ ఉంటుంది. తర్వాత దీని యొక్క తల ఏదైతే ఉంటుందో త్రిభుజ ఆకారంలో ఉంటుంది, యూజువల్గా త్రిభుజ ఆకారంలో ఉంటుంది. అయితే ఈ పాము గురించి ఎందుకు చేస్తున్నామంటే, వర్షాకా ఎండాకాలం నుండి వర్షాకాలం వచ్చినప్పుడు బొరియలలో ఉన్నటువంటి పాములు బయటికి వచ్చినప్పుడు, రైతులు వ్యవసాయ పనులకు పోయినప్పుడు, కూలీలు వ్యవసాయ పనులకు పోయినప్పుడు ఈ యొక్క పాము కాటు భారీ అవుతున్నటువంటి ఇది ఒక సమయం ప్రస్తుతం. ఇది ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో రోజుకు నాలుగు నుండి ఐదు, ఒక్కోసారి పది కేసులు కూడా మేము చూస్తున్నాం. అయితే దీంట్లో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఏంటంటే అవి, మన దగ్గర ఉన్న సర్పాలలో రక్త పెంజర, కట్లపాము, తాచుపాము ఈ మూడు చాలా అంటే భయంకరమైన విష సర్పాలు. రక్త పెంజరకు ముక్కు నుండి రక్తం, కట్టి కుట్టిన దగ్గర నుంచి రక్తం, ఒక్కోసారి మూత్రం నుండి రక్తం, దొడ్డి పోతుంటే రక్తం, నోట్ల నుండి రక్తం వచ్చే, కంటి నుండి కూడా రక్తం వచ్చే అవకాశం ఉంది. ఈ రక్తం రక్త తీవ్ర రక్తస్రావం జరిగి మనకు కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యే అవకాశం మనకు రక్త పెంజరతో ఉంటుంది. కట్లపాము నాగుపాము కనుక పోలిస్తే కట్లపాము చాలా ప్రమాదం. అది కుట్టినట్టు తెలియని కూడా తెలియదు. అందరేమంటే పారింది పారింది అని వస్తుంది, ముట్టింది ముట్టింది అని వస్తుంది. కానీ దాని యొక్క బయట మార్క్స్ ఏవైతుంటాయో చాలా చిన్నగా కనిపించవు మనకు. కానీ అది మూడు రోజుల వరకు, నాలుగు రోజుల వరకు దాని విషయం ఒక్కోసారి బయటికి రాదు. తర్వాత కట్లపాము మనం బహుశా అందరికీ మనకు తెలిసినటువంటిది. మనకు నాగుపాము ఏదైతుందో దానికి పడగ ఉంటుంది. సో ఇక్కడ మనం ప్రివెంటివ్ మెజర్స్లలో ఏంటంటే అతి త్వరలో గవర్నమెంట్ హాస్పిటల్స్ కనుక తీసుకొస్తే మనకు దానికి తగినటువంటి విరుగుడు మన దగ్గర ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా మన తెలంగాణ గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున సప్లై చేస్తుంది. కానీ కుట్టిన దగ్గర దయచేసి పామును చంపి పట్టుకరాలన్న ఆలోచన మాత్రం మానుకోండి. ఎందుకంటే పామును చంపడంలో టైం వేస్ట్ చేసుకుంటా మనకు ముఖ్యమైన ఒక సమయం మనం కోల్పోను కోల్పోవద్దు. నెంబర్ వన్, కుట్టిన దగ్గర మనం నోరు పెట్టడం కానీ, కత్తి పెట్టడం కానీ, పసుపు పెట్టడం కానీ, యాపాకు పెట్టడం, నిమ్మకాయ పెట్టడం కానీ ఎటువంటి పనులు చేయకూడదు దయచేసి. ఈ యొక్క మనం శాస్త్రీయ పద్ధతిలో దీనికి యాంటీ స్నేక్ వీనం మనం ఇచ్చుకుంటే ఎట్టి పరిస్థితులలో వాళ్లకు ఎటువంటి సమస్య ప్రమాదం జరగదు. మళ్ళీ నేను చెప్తున్నా, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. మన దగ్గర నేను చూస్తున్నా ఇంకా కొన్ని మూర్ఖపు ఆలోచనలు ఉన్నాయి. మంత్రాలు వేయటం అనేది చూస్తున్నా. ఇప్పటికీ నేను గత పోయిన నెలల్లే మంత్రం వేసే ఆయన కొరకు ఎదురు చూసి ఆయన రావడం లేట్ కావడం వల్ల పేషెంట్ అక్కడే మరణించడం జరిగింది. సో మంత్రాలు అటువంటి మూర్ఖత్వం, మూఢ నమ్మకాలకు దూరంగా ఉండండి. Thank you all.